సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ముప్పై నుంచి నలభై ఏళ్ళు సర్వీస్ చేస్తున్నారు. నలభై ఏళ్ళు సర్వీస్ చేసిన తర్వాత వాళ్ళకి పెన్షన్ ఉంది. ఆ పెన్షన్ని పెన్షన్ రివిజన్ పదేళ్లకి ఇస్తారు. పదేళ్ల తర్వాత ఆ రివిజన్ రావాలి. ఆ రివిజన్ రానియకుండా ఇప్పుడు మా ఇష్టం అనేది కొత్త చట్టాన్ని తీసుకొచ్చినారు. పార్లమెంట్లో ఫైనాన్స్ బిల్ అనే అమెండ్మెంట్ తీసుకొచ్చి ఒక మార్చి ఇరవై ఏడున దాన్ని అమెండ్ చేసి దాని నుంచి మళ్ళా ప్రెసిడెంట్కి పంపించి దాన్ని చట్టం రూపొందించినారు. కానీ యాక్చువల్గా ఏమంటే నైన్టీన్ ఫిఫ్టీలో రాజ్యాంగం ఏర్పడినప్పుడు వర్కర్స్కి, ఎంప్లాయీస్కి అందరికీ కూడా దీన్ని మార్చే హక్కు, C C S nineteen seventy two rules దాన్ని మార్చే హక్కు పార్లమెంట్ కూడా లేదు, ప్రైమ్ మినిస్టర్ కూడా లేదు. రాజ్యాంగాన్ని మార్చాలంటే మళ్ళా రాజ్యాంగం రాయాల. అట్లాంటి రాజ్యాంగాన్ని మార్చకుండా వీళ్ళ ఇష్టానికి వీళ్ళకు మెజారిటీ ఉందనేసి ఆ మెజారిటీ ప్రభుత్వాన్ని తీసుకొని వీళ్ళు ఇష్టంగా ప్రెసిడెంట్ దగ్గర నుంచి అమెండ్మెంట్ తీసుకున్నారు. ఇది ఇన్కరెక్ట్. కానీ అంతకు ముందు పే రివిజన్లో పే రివిజన్లో కోర్టుకు సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టు ఒక నెల లోపల వీళ్ళకందరికీ అరియర్స్ అన్ని పే చేయాలా అనేసి అంటే ఆ అరియర్స్ పే చేసేదానికి వీళ్ళకి చేత కాక దాన్ని ఏం చేశారంటే ఒక నెల టైం వేయండి అనేసి ఒక నెల టైం తీసుకొని ఫిబ్రవరిలో, దాని తర్వాత వీళ్ళు ఏం చేసినారంటే మార్చిలో ఈ చట్టాన్ని పెట్టి ఏదైనా సరే మేము అనుకుంటేనే మా ఇష్ట ప్రకారమే జరగాల. కానీ ఈ రాజ్యాంగం డిఫెన్స్ వాళ్ళు ఉన్నారు, డిఫెన్స్ లో పనిచేసే వాళ్ళకి పెళ్ళాం పిల్లల్ని అందరినీ ఇల్లు వాకిలి అన్ని వదిలేసి ఎక్కడో కాశ్మీరు, పంజాబ్, పాకిస్తాన్ బార్డర్లో పనిచేస్తారు. వాళ్ళకు కూడా పెన్షన్ లేకుండా చేసి పెన్షన్ రివిజన్ లేకుండా చేసేట ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. ఈ కార్యక్రమానికి railways, income tax, postal, B S N L, all central government employees అందరూ కలిసి, పెన్షనర్స్, ఎంప్లాయీస్, వర్కింగ్ ఎంప్లాయీస్ అందరూ కలిసి ఈ చట్టాన్ని రద్దు చేయాలనేసి దేశవ్యాప్తంగా దీన్ని కోరుకుంటూ ఈ ధర్నా కార్యక్రమాన్ని చేస్తున్నాం. ధన్యవాదాలు.
మా లబ్ధి కోసము ఏమీ ఇక్కడ జరగడం లేదు. డిఏ కానీ పెన్షన్ కానీ ఇవన్నీ మాకు సక్రమంగా రావడం లేదు.
ఇంట్లో చేస్తారా?
కాబట్టి ఈరోజు All Postal Employees Pension Association ఒకటిగా అయ్యి జేసీగా ఫామ్ చేసి ఇక్కడ ఒక ఆ, మానవ ఆహారము వ్యవహారం చేస్తున్నారు. ముఖ్యంగా మాకు రావాల్సిన హక్కుల్లో చాలా వరకు ఈ యొక్క ప్రభుత్వము మొండి చేస్తుంది. వీటికన్నిటికీ న్యాయం చేకూర్చాలని ప్రతి ఒక్క ఎంప్లాయీ ఇక్కడ వచ్చారు. వీరు ముందుండి మా యొక్క కోరికలన్నీ సక్రమంగా చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఈరోజు ఈ ధర్నాకి పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి, పత్రికా విలేకరులకి, ఆల్ ఎంప్లాయీస్ పెన్షన్ అసోసియేషన్ అందరూ వచ్చారు కాబట్టి జేసీగా ఒక్కసారిగా మొట్టమొదటిగా ప్రపంచంలోనే ఇదే విధంగా ఫస్ట్ టైం పెన్షన్ అసోసియేషన్ అనేది ముందుకు రావడము అన్యాయం జరుగుతుందని, సో దీనికి మా Postal Employees National Federation of Postal Employees Union మేము అందరూ కలిసి మద్దతు ఇస్తున్నాము. ఇదే విధంగా దేశవ్యాప్తంగా ఈ మద్దతు కొనసాగుతుంది. కావాల్సిన దాన్ని మేము ఏర్పాటు చేసుకుంటామని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాము. ఇప్పుడు మా కామ్రేడ్
రోజు All India Postal Postal and R M S employees, B S N L employees అందరూ ఆ, ధర్నా చేస్తున్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ఒక పది సంవత్సరాలకు ఒకసారి పెన్షన్ పెరుగుదల అనేది ఉంటుంది పెన్షనర్లకు. ఇది నైన్టీన్ ఫిఫ్టీ నుంచి కూడా జరుగుతున్నదే అన్నమాట. అంటే ద్రవ్యోల్బణం పెరిగినప్పుడంతా, ధరలు పెరిగినప్పుడంతా దానికి అనుగుణంగా పెన్షన్ పెంచాలి. అటువంటి పెరుగుదల లేకుండా కొత్త చట్టాన్ని తీసుకురావడము చాలా నష్ట నష్టపూరితము. దీనికి వ్యతిరేకంగానే దేశవ్యాప్తంగా పెన్షనర్స్ అందరూ ఈరోజు ధర్నా చేస్తున్నారు. ఈ మానవాహారం అన్ని చేసి దాన్ని నిరసన తెలియజేస్తున్నారు. ఏదైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఉద్యోగులతో సమానంగా పే కమిటీ ఇన్ని సంవత్సరాలు ఇస్తున్నారో ఆ పే కమిటీని పెన్షనర్లు కూడా ఇవ్వాలనే డిమాండ్తో జరుగుతున్న ఈ మహాధర్నా మహాధర్నాకు National Postal Federation of Postal Employees తరఫున మద్దతు తెలియజేస్తున్నాము. తప్పకుండా వీళ్ళ యొక్క ఈ పోరాటము సక్సెస్ కావాలని, ఈ పే కమిటీలు ఇంక్లూడ్ చేయకపోతే ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తారని చెప్పి పెన్షనర్స్ సంఘాలు తెలియజేస్తున్నాయి. తప్పకుండా వాళ్ళ కోరికలు సాధించేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తున్నాను.
గవర్నమెంట్ పెన్షనర్ల యొక్క హక్కుల్ని హరిస్తూ ఉంది. దానికే చీకటి చట్టాన్ని తెచ్చింది. దాని పేరు చెప్పాలంటే చీకటి చట్టం. ఎందుకంటే లేబర్స్కి ఏదైనా ఒక ఇష్యూ వచ్చినప్పుడు దాన్ని లేబర్ రూల్స్లో వాళ్ళు పాస్ చేయాలి, కానీ దొంగచాటుగా వాళ్ళు ఫైనాన్స్ బిల్గా చేశారు. కాబట్టి ఈ యొక్క ప్రపంచమంతా కూడా ఈ పెన్షనర్స్ని, వయసు అయిన వాళ్ళని, ఏజ్డ్ వాళ్ళని కాపాడేదానికి అన్ని వస్తువులు ఇస్తూ ఉంటే ఈ దేశంలో మాత్రం పెన్షనర్లు కడుపు కొట్టే మారి ఉంది.
పెన్షన్ డివైడ్ చేసేది.
కాబట్టి అదే కాబట్టి ఈ చట్టాన్ని ఇమీడియట్గా రద్దు చేయాలి. రేపు నలభై కోట్ల మంది నలభై కోట్ల మంది టోటల్గా అరవై పర్సెంట్ టోటల్ ఈ దీన్ని వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఇటువంటి గవర్నమెంట్కు బుద్ధి చెప్పాలంటే మనం అందరూ కూడా యూనిటీగా ఉండాలా. దాంతోపాటు పెన్షనర్స్ అందరూ కూడా ఎప్పుడు పిలిచినా వచ్చి మన యొక్క సమస్యలను అందరి ముందు దృష్టికి తీసుకొచ్చి సాల్వ్ చేయడానికి ట్రై చేయాలా. దాంతోపాటు మనం వీళ్ళు అంటున్నారు గవర్నమెంట్ కరోనా పీరియడ్లో కూడా మనం రెండు డిఎల్ని కోసారు.
సార్ సార్
రెండు డిఎల్ని కోసి జస్ట్ విషయానికి వస్తారు. రెండు రెండు డిఎల్ మూడు డిఎల్ కోసారు. కానీ మనం సంతోషంగా ఇచ్చాము, ఎందుకంటే దేశానికని. కానీ వాళ్ళు ఏం చేశారంటే ఇంటర్న్ మనకేమో మూడు డిఎల్ కోసి ఈ యొక్క ఏదో కార్పొరేట్ సెక్టార్కు పది లక్షల కోట్లు ఏది ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్ని ఇచ్చారు. పది లక్షల కోట్లు రిజర్వ్ బ్యాంకులో ఉన్న దాన్ని, రిజర్వ్ బ్యాంక్ అది, దాని ఫండ్ని ఈ పబ్లిక్ సెక్టార్కి మరి ఈ కార్పొరేట్ సెక్టార్కి ఇచ్చారు. కాబట్టి వీళ్ళ ప్రేమ ఎట్లుంటుందంటే మన పెన్షనర్స్కి వర్కర్స్ కంటే కూడా కార్పొరేట్ పైన ఉంది. కాబట్టి మనం అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క గవర్నమెంట్కు బుద్ధి చెప్పాలంటే మనం కూడా ప్రజలకు తీసుకుపోవాలి. ప్రతి పెన్షన్ దగ్గరికి పోయి మన విషయాన్ని చెప్పి మన యొక్క ఈ చట్టాన్ని
ఫస్ట్ మెయిన్ ప్రాబ్లం ఏమి, ఎందుకు చేస్తున్నారు చెప్పండి.
చెప్తాను. ఈ ఈ యొక్క పోరాటం వచ్చి యాంటీ లేబర్ పాలసీ, పెన్షనర్ల యొక్క ఇంతకు ముందు ఉన్నటువంటి అందరికీ సమానము, ఎప్పుడు పే రివిజన్ వచ్చినా అందరికీ పెన్షన్స్ కూడా వచ్చేది. కానీ ఈ కొత్త చట్టం ప్రకారం ఏమంటే వాళ్ళ ఇష్టము, ఇస్తే ఇవ్వచ్చు, ఇవ్వకపోతే డిస్క్రిమినేషన్. ఈ సంవత్సరం వచ్చిన వాళ్ళకి ఇస్తాను, పోయిన వాళ్ళకి వాళ్ళకి మాత్రం ఓల్డ్ వాళ్ళకి ఇవ్వమని. సో దాన్ని చేసేదానికే ఈ ప్రొటెస్ట్.
ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయంటే ఈ పెన్షన్స్ యొక్క వాళ్ళ యొక్క చట్టాలని విభజించే విధంగా ఉన్నాయి. దానికి వ్యతిరేకంగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదే ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షనర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా అదే రాష్ట్ర స్థాయిలో అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది ఈ రోజు పెన్షనర్స్ ఉన్నటువంటి ఏదైతే పెన్షన్ తీసుకున్నారో ఆ పెన్షన్ యొక్క పెరుగుదల అనేది లేకుండా చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. మరి పే కమిషన్ వచ్చినప్పుడు మరి పెన్షనర్స్కు ఎంప్లాయీస్కు అందరికీ ఒకే తర పే కమిషన్ వచ్చేది. ఇక రాబోయే రోజుల్లో అటువంటి ఆ చట్టాన్ని కూడా వెనక్కి తీసుకునేసి ఎంప్లాయీస్ మాత్రమే ఇవ్వాలనేసి పెన్షనర్స్కు అనగదొక్కాలని చెప్పి చూస్తున్నారు. దానికి వ్యతిరేకంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు జరి చేయడం జరిగిందన్నమాట.